మా ఆయన నన్ను పొగడడు, మా ఆయన నన్ను ఎప్రిషియేట్ చేయడు, మా ఆయన నన్ను పట్టించుకోడు, మా ఆయన చాలా మంచాడు, రాముడు మంచి బాలుడు లాంటివాడు, కానీ నేను ఏం కావాలనుకున్నానో ఆ విధంగా ఉండడు. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మగాళ్ళు వాళ్ళ పిల్లల్ని పొగడరండి, అభినందించరు, కావాల్సింటే నిందిస్తారు, నీచ్ కమీన్ కుత్తే అంటారు. భారతదేశంలో మగాళ్ళు పిల్లల్ని ప్రేమిస్తారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు, ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయరండి, తెలియదండి. ముఖ్యంగా మన చుట్టుపక్కల ఉన్న ఎవరైనా సరే పెళ్ళం కూర బాగా చేసిందనుకోండి, కొంచెం ఏమైనా తినేస్తారంతే. చీర బాగా కట్టుకుందనుకోండి, you're looking so cute so good అని అనరండి. బొట్టు బాగా పెట్టుకుందనుకోండి, ఈ బొట్టు నీకు మ్యాచ్ అయిందని అనరండి. శుభ్రంగా తినేస్తుంటారు. ఎప్రిషియేషన్ ఉండదండి. డిప్రిషియేషన్ కావాలంటే చేస్తారు. పొరపాటున రోజు కూరలో కానీ ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఏ ఇలా చేసామని చెప్పేసి కావాలంటే తిట్టమంటే తిడతారు, కానీ పొగడమంటే పొగడరండి. విష్ణు స్తుతి, విష్ణు సహస్రనామం వెయ్యి సార్లు విష్ణుమూర్తిని పొగుడు. లలిత సహస్రనామం వెయ్యి సార్లు లలిత అమ్మవారిని పొగుడు. హనుమాన్ చాలీసా నలభై సార్లు హనుమంతుని పొగుడు. Hanuman is Indian super man. పొగిడితేనే super man అయ్యాడు, ఊరికనే అవ్వలేదు. శివస్తుతి శివుణ్ణి పొగుడు. స్తుతి ఎప్రిషియేషన్, అభినందన. పొగడకపోతే దేవుడే పడ్డంలో కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే. నువ్వు పడుకుంటే మా సున్ను నిలబడతా. మా మా మాస్ సాంగ్లో సినిమా వెంకటేశ్వర సుప్రభాతం ఒకటే. ఏ దేవుడైనా సరే సూక్తి ముక్తావళి స్తుతించాలి. స్తుతి స్తుతి సూక్తి ముక్తావళి పలకపోతే వాడు ఉబ్బడు పొంగడు. అసలు విష్ణుమూర్తి అసలు ఎప్పుడు పడుకుని ఉంటాడు, అసలే లేజీ. మీరు ఎక్కువ పొగడాలి. ఆఫ్టర్ ఆల్ నీ పెళ్ళమంత చెప్పండి, ఎప్పుడైనా నువ్వు అభినందించావా? ఎప్పుడైనా I love you చెప్పావా? ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళి ఒక మెసేజ్ పెట్టా I love you అని చెప్పి, you're looking so good అన్నావా? ఆఖరికి కూర బాగా వండింది, కూర ఎలా ఉందని అడిగింది, ఏం చేస్తాం? నువ్వు ఎలాగ చెప్పడం లేదా, నీ ముఖంలా ఉందన్న కూర అంటే అర్థం ఏంటి? ముఖం నచ్చా కదా నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే కూర బాగుందని అర్థం. అదే ఒకసారి కూర బాగుందని వెటకారం ఎక్కువ మనకి. ఏంటి విశేషం ఈరోజు కూర బాగా వండవు, ఏమి అమ్మ నాన్న వస్తున్నారా, వెటకారం. దీనికి ఏమీ తక్కువ ఉండదండి. పెళ్ళాలు కోరుకునేది సరసం అండి. పెళ్ళాలు కోరుకునేది ఓ మీరు ఎప్పుడు సెక్స్ కావాలంటే అప్పుడే వెళ్తున్నారు మీ పెళ్ళం దగ్గరికి. అది కాదు, మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, రొమాన్స్ చేయాలి, jesting, flirting, playful talk, playful talk, చిలిపిగా సరదాగా వెటకారంగా వ్యంగ్యంగా కబుర్లు చెప్తూ అలా ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా రిలాక్స్డ్గా అటువంటి ఫీలింగ్ ఉన్నప్పుడు నీకు తెలియకుండానే ఆవిడికి నీ మీద అద్భుతమైన అనుభూతి వస్తుందండి. ఆ తర్వాత ఫోర్ ప్లే చేయాలి, ఆ తర్వాత కోర్స్ చేయాలి, ఆ తర్వాత లాస్ట్లో ఆఫ్టర్ ప్లే చేయాలి. మగాళ్ళు తనకు కోరిక పుట్టి పుట్టడంతో దా వచ్చే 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 అని పిలుస్తున్నారండి. దాంతో విజినల్ డ్రైనెస్ వస్తుంది, విజినల్ బర్నింగ్ వస్తుంది, లోపల అంతా ఫ్రీగా ఫీల్ కారండి, వెజినల్ అనీజినెస్ వస్తుంది. అదే కబుర్లు చెప్పి మాట్లాడుకుని రొమాన్స్ చేసి కాస్త పొగిడి కాస్త వెటకారాలు, చిలిపిదనాలు, సరదాలు, ముచ్చట్లు, ఫ్లర్టింగ్లు చేస్తే, ఫ్లర్టింగ్ అంటే నెగిటివ్ అని అనుకోకండి. ఫ్లర్టింగ్ వల్ల చాలా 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 అనుభూతులు వస్తాయి. పాజిటివ్ ఫ్లర్టింగ్ అంటారు దాన్ని. ఎవరో మిమ్మల్ని ముగ్గులో దింపడానికి వాడే పదాల్ని అది తప్పుడు భావంతో వాడే పదాలు కావచ్చు. బట్ ఇక్కడ అలా కాదండి. ఒక ఇద్దరి మధ్య అనుభూతి, ఒక ఇద్దరి మధ్య పదర లోపల సెక్రేషన్స్ ఉత్పత్తి అవ్వాలన్నప్పుడు ఫ్లర్టింగ్ చాలా ఉపయోగపడుతుంది. సెక్స్ అనేది ఫైవ్ మినిట్స్ మ్యాటర్ కావచ్చు, టెన్ మినిట్స్ మ్యాటర్ కావచ్చు, ట్వంటీ మినిట్స్ మ్యాటర్ కావచ్చు. ఇవన్నీ యాడ్ అయితే ఆ గుసగుసలు కానీ, చెవు దగ్గర మాట్లాడు కానీ, చిన్న స్పర్శలు కానీ, చిన్న ఇదులు కానీ చాలా కాలం పాటు గుర్తుంటాయి. సెక్స్ అనేది కోరిక తీరు అంటే మర్చిపోతారు. ఫ్లర్టింగ్లు, జస్టింగ్లు, ఫ్లీపర్ టాకింగ్లు, ఫ్లాపులు టాకింగ్లు, సరసం విరసం, రొమాన్స్ అనేది అప్పుడప్పుడు గుర్తు వస్తుంటే, గుర్తు వచ్చినప్పుడల్లా అనుభూతులు వస్తాయి. భూతు కంటే అనుభూతి గొప్పదండి. అటువంటివి ఎవరైతే చేయగలిగారో భార్యలు చాలా సుఖపడతారు, భార్యలు చాలా ఆనందపడతారు. నా మొగుడు చాలా మంచాడండి, కానీ ఎప్పుడు నా చీర బాగుందనండు, ఎప్పుడు నా కూర బాగానే ఉందండి, ఎప్పుడు నా ముఖం బాగుందంటాడు. మీ ఆవిడ కూరను మీరు పొగడకుండా ఎదురింటి సుబ్బారావు పొగిడితే ఏమవుతుంది? మీ ఆవిడ వేసుకున్న చీరను నువ్వు పొగడకుండా ఎదురింటి వెంకట్రావు పొగిడితే ఏమవుతుంది? మీ ఆవిడ కట్టుకున్న చుడీదారో టాపో ఇంకోటో ఇంకోటో నువ్వు పొగడపోతే పక్కింటి సురేష్ గారు పొగిడితే ఏమవుతుంది? ఈ బొట్టు బాగుంది, ఈ జుట్టు బాగుంది, ఈ రెండు మ్యాచ్ అయినాయి, సూపర్గా ఉన్నావు అని చెప్పేసి కొంచెం హగ్ చేసుకుని నుదురు మీద ముద్దు పెడితే నీ సుఖమే నే కోరుకున్నాని నువ్వు పాడినా ఆవిడ కూడా అలాగే ఫీల్ అవుతుంది. పాట రూపంలో పడక్కర్లేదండి, అనుభూతుల రూపంలో చెప్పాలి, కబుర్ల రూపంలో చెప్పాలి. ఆఫీస్కి వెళ్ళి అప్పుడప్పుడు మెసేజ్లు, టెక్స్టింగ్, సెక్స్టింగ్ కూడా చేయగలగాలి. ఈరోజు పలానా పని చేస్తావు, ఇప్పటికీ నాకు గుర్తొస్తుందని అంటే మళ్ళా తిరిగి అద్భుతమైన మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంది భార్య. వచ్చి రావడంతో సెక్స్ కావాలనుకోండి, వీడు మొక్క మంటట్టాడు, వీడు దానికే వస్తాడనే ఫీలింగ్ తోటి పెళ్ళం ఉంటుంది. పెళ్ళం ఇంట్లో ఉన్న పెళ్ళం మా ఆయన ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసేటట్టుగా మీరు మలుచుకోగలగడమే అనుభూతులకి కారణం. శ్రీరామచంద్రమూర్తిలాగే ఉండండి character wise, but behaviour wise శృంగారంలో కావచ్చు, చిలిపితనంలో కావచ్చు, సరసంలో కావచ్చు, శ్రీకృష్ణుడిలాగా ఉండాలి. అలా అని విరసాలు తెచ్చుకోకండి, కా కాపురాలు పాడైపోతున్నాయి. అప్పుడు భార్య ఆరోగ్యంగా ఉంటుంది, భర్త ఆఫీస్కి వెళ్ళి బ్రహ్మాండంగా పని చేయగలుగుతాడు. మళ్ళా అక్కడి నుంచి వచ్చి రావడంతో పెళ్ళం కోరినట్టుగా మొగుడు ఉంటాడు, అలాగే మొగుడు కోరినట్టుగా పెళ్ళం ఉంటుంది. ఇద్దరు బంధాలు ఒక సోల్ అయిపోతాయి. Two souls becoming one soul, one soul. అంటే పెళ్ళాన్ని ఫ్రెండ్గా చూడండి, గర్ల్ ఫ్రెండ్గా చూడండి, సోల్మేట్గా చూడండి. మీ గర్ల్ ఫ్రెండ్ అయితే ఎలా పొగుడుతావు, గర్ల్ ఫ్రెండ్ అయితే ఎలాగ శిల్పిగా మాట్లాడుతావు అలాగే ఫీల్ అవ్వండి. మైత్రి అంటే ఫ్రెండ్షిప్, మైత్రి అంటే ఫ్రెండ్లీనెస్. ఆ ఫ్రెండ్లీనెస్ తోటి కూడా నువ్వు పెళ్ళా దొరికితే వెనకాల అచ్చు కుక్కలాగా వస్తుంది, లేకపోతే భౌ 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 అని బొచ్చు కుక్కలాగా అరుస్తూనే ఉంటుంది. పొగడండి మీ ఆవిడని, మీ ఆయన్ని నువ్వు పొగుడు. You're looking so cute, so glamorous, Hrithik Roshan లాగా ఉన్నావు, నాగ్లాగా ఉన్నావు, వెంకీలాగా ఉన్నావు, మహేష్ బాబులాగా ఉన్నావు, ఎంత బాగున్నావో అని. అలాగే మీ పిల్లాన్ని కూడా పొగడండి. ఈరోజు నువ్వు ఎంత బాగున్నావు, అచ్చం సరస్వతిలా ఉన్నావు, అచ్చం లక్ష్మీదేవిలో, అచ్చం కత్రినా కైఫిలాగా ఉన్నావు. ఈరోజు నీతో పలానా సెట్ చేసినప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందో, వండర్ఫుల్. ఇలాగ ఎప్పుడోకప్పుడు ఆఫీస్లో ఉన్నాడు మెసేజ్ పెట్టడం కానీ ఎప్పుడోకప్పుడు పొగడం కానీ జరిగితే ఈ జీవితం యాంత్రికం అయిపోయిందండి అందరికీ కూడా. ఆ యాంత్రికమైన జీవితంలో రసప్రదమైన అనుభూతులు పొందాలంటే, స్పందనలు కావాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, అనారోగ్యం నుంచి బయటపడాలంటే, సుఖ సంతోషం కావాలంటే, మంచి మ్యారిటల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్, కుటుంబ వాతావరణం, పిల్లలు బాగా ఎదగాలంటే నేను చెప్పినవన్నీ పాటించండి. తగాదాలు వచ్చినా త్వరగా ఊరవుతాయి. రామగుండంలో వాయుగుండం వచ్చినా సరే త్వరగా తుఫాను తీరం దాటిపోతుంది. అందరూ బాగుంటారు, సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందరే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.